Hello anime weebs, అందరు ఎలా ఉన్నారు? సో టుడే నేనైతే One Punch Man season two episode ఫైవ్ని telugu లో ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నాను. మన ఛానల్లో ఆల్రెడీ ప్రీవియస్ ఎపిసోడ్లను అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఎవరైనా చూడని వాళ్ళంటే వెళ్ళి చూసేయండి. సో మన ఛానల్లో ఇప్పటి నుంచి నేనైతే టూ త్రీ ఎపిసోడ్స్ని కలిపి ఇంపార్టెంట్ టాపిక్స్, సో వాటిని మాత్రమే ఒక వీడియోలో చెప్పేద్దాం అనుకుంటున్నాను. సో మీకు అలా చేయాలంటారా, లేదంటే నార్మల్గా ఇలా డైలీ ఒక ఎపిసోడ్ చేయమంటారా? సో మీకు ఎలా నచ్చుతుందో కమెంట్ చేయండి, సో మర్చిపోకుండా. అండ్ టుడే ఎపిసోడ్ అయితే హీరో అసోసియేషన్తో స్టార్ట్ అవుతుంది. సో వాళ్ళైతే చాలా ప్యానిక్ అయిపోతుంటారు, ఎందుకంటే సిటీలోకి సెంటిచిరో వచ్చుంటాడు కదా. సో తను వచ్చేసి ఒక డీమన్ లెవెల్ థ్రెట్. సో అందువల్ల వాళ్ళందరూ ప్యానిక్ అయిపోతూ ఉంటారు. అండ్ ఆ మాన్స్టర్ని ఫేస్ చేయడానికి సో ఎస్ క్లాస్ హీరోస్ కానీ ఎవరు ఉండరు. సో అందువల్ల వాళ్ళందరూ అయితే ప్యానిక్ అయిపోతూ ఉంటారు. కట్ చేస్తే లాస్ట్ ఎపిసోడ్లో మెటల్ బ్యాట్ అయితే చెప్తాడు కదా కొంతమంది హీరోస్కి డైరెక్టర్ అండ్ ఇంకా తన పిల్లాన్ని తీసుకొని అక్కడి నుంచి వెళ్ళిపోమని. సో వాళ్ళైతే వెళ్ళిపోతూ ఉంటారు. అండ్ సెంటిచిరో వాళ్ళని అయితే ఫాలో అవుతుంటాడు. సో వాళ్ళని సో డైరెక్టర్ని తీసుకెళ్ళిపోవాలని. బట్ ఇంతలో మెటల్ నైట్ వచ్చి సో వాళ్ళని అయితే సేవ్ చేస్తాడు. అంటే ఆ సెంటిచిరోని కొంతసేపు హోల్డ్ చేయగలుగుతాడు. అండ్ ఈ టైంలో ఆ హీరోస్ అయితే అక్కడి నుంచి ఎస్కేప్ అయిపోతారు. సో అంతా ఓకే కదా, ఎస్కేప్ అయిపోయాము అనుకునే టైంలో అయితే అక్కడికి వేరే మాన్స్టర్స్ వస్తాయి. సో వాళ్ళ సీన్ ఇక్కడితో అయిపోతుంది. కట్ చేస్తే so Metal Bat and Garou fight అయితే స్టార్ట్ అవుతుంది. సో గారోది అప్పర్ హ్యాండ్ ఉంటుంది ఫైట్లో. అండ్ గారో ఫైట్ చేస్తున్నప్పుడు సో అనుకుంటుంటాడు మెటల్ బ్యాట్ ఇంకా ఎలా కాన్షియస్లో ఉండగలుగుతున్నాడు, తను యాక్చువల్లీ చాలా డ్యామేజ్ తీసుకున్నాడు అండ్ అంతేకాకుండా చాలా బ్లడ్ లాస్ అయిపోయాడు అని చెప్తాడు. సో తను అలా ఫైట్ చేస్తుండగా అయితే మెటల్ బ్యాట్ హిట్స్ అనేవి చాలా ఫాస్ట్గా వస్తుంటాయి అండ్ ఇంకా పవర్ఫుల్గా అయితే ఉంటాయి. సో గారోకి అర్థమవుతుంది అక్కడ మెటల్ బ్యాట్కి ఎంత డ్యామేజ్ అయితే తను అంత స్ట్రాంగ్గా మారుతాడు అని. సో మెటల్ బ్యాట్ కూడా చెప్తాడు ఇదంతా జస్ట్ ఫైటింగ్ స్పిరిట్ అని ఎక్స్ప్లెయిన్ చేస్తాడు. సో ఫైటింగ్ స్పిరిట్ అనగానే గారోకి అయితే అది చాలా క్రింజ్ అండ్ ఇంకా అన్నోయింగ్ అయితే అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి గారో ఇంకా ఫుల్ పవర్ని యూజ్ చేసి ఫైట్ చేయాలనుకుంటాడు. అండ్ ఇంకా మెటల్ బ్యాట్ కూడా తన దగ్గర ఉన్న వాటిల్లో కల్లా పవర్ఫుల్ అటాక్ని యూజ్ చేస్తాడు. గారో అయితే వాటిని చాలా ఈజీగా బ్లాక్ చేసి సో మెటల్ బ్యాట్ని అయితే అటాక్ చేస్తాడు. దానికి దూరంగా వెళ్ళి పడిపోతాడు. సో మెటల్ బ్యాట్ కింద పడిపోయాడు కదా, సో అన్కాన్షియస్ అయిపోయాడు అనుకొని గారో తన మైండ్లో మెటల్ బ్యాట్ అండ్ ఇంకా ట్యాంక్ టాప్ మాస్టర్, సో వీళ్ళిద్దరూ జస్ట్ మజిల్ హెడ్స్, వీళ్ళ దగ్గర టెక్నిక్ అనేది లేదు, చాలా ఈజీగానే ఉంటుంది వీళ్ళని డిఫీట్ చేయడానికి. అండ్ మార్షల్ ఆర్టిస్ట్ హ్యూమన్స్కి అయితే వీళ్ళు చాలా వీక్గా ఉంటారు అని చెప్పి తను తన మైండ్లో అనుకుంటుంటాడు. అండ్ ఈ టైంలో అయితే మెటల్ బ్యాట్ తన ఫుల్ పవర్ని యూజ్ చేసి సో గారో మీద అటాక్ చేయబోతుంటాడు. అంటే తను అన్కాన్షియస్ అయిపోయాడు అనుకుంటాడు గారో, బట్ తనైతే అన్కాన్షియస్ అవ్వడు. సో తను అటాక్ చేయబోతుండగా అయితే వాళ్ళ చెల్లి వచ్చి మెటల్ బ్యాట్ని ఆపేస్తుంది. సో తెలిసిందే కదా మెటల్ బ్యాట్కి సిస్టర్ ఉంటుందని. సో వాళ్ళ చెల్లి రావడంతో మెటల్ బ్యాట్ అయితే హిట్ చేయకుండా ఆగిపోతాడు. మేబీ హిట్ కానీ కనెక్ట్ అయ్యి ఉంటే గారో అక్కడ అన్కాన్షియస్ అయిపోయి ఉండేవాడు, ఆర్ ఈవెన్ చనిపోయి ఉండేవాడు, చెప్పలేము. సో మెటల్ బ్యాట్ అయితే అలా ఆగిపోతాడు. అండ్ వాళ్ళ చెల్లి అక్కడికి వచ్చి సో ఫైట్ని అయితే ఆపేస్తుంది. మా అన్నయ్య నేనున్నప్పుడు వాయిలెన్స్ చేయనని ప్రామిస్ చేశాడు, సో అందువల్ల ఈ ఫైట్ అయిపోయింది అని చెప్తుంది.
అండ్ గారో కూడా సరే అనుకొని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అండ్ ఇదంతా వేరే మాన్స్టర్స్ అయితే ఒక బిల్డింగ్ పైన చూస్తూ ఉంటాయి. సో ఆ రెండు మాన్స్టర్స్లో ఒక మాన్స్టర్ అయితే కిందకు వస్తుంది. అండ్ ఆ మాన్స్టర్ని గారో బ్యాక్ సైడ్ నుంచి అయితే అటాక్ చేస్తాడు. అంటే గారో ఆల్రెడీ గమనించాడు తనని ఎవరో చూస్తున్నట్టు అని తనకి అనిపిస్తుంటుంది. సో అందువల్ల ఆ మాన్స్టర్ని అటాక్ చేస్తాడు. ఇంతలో పక్కనున్న వేరే మాన్స్టర్ అయితే వచ్చి గారోతో చెప్తుంది, మేము నీ సైడే, సో మమ్మల్ని మీ ఎనిమీస్ అనుకోకు అని చెప్తుంది. అండ్ అంతేకాకుండా గారోకి ఒక స్లిప్ అయితే ఇస్తుంది. సో అది వచ్చేసి మాన్స్టర్ అసోసియేషన్ ఇన్విటేషన్. సో హీరోస్కి ఎలా ఒక అసోసియేషన్ ఉందో మాన్స్టర్ కూడా ఒక అసోసియేషన్ ఉంది. సో ఇది మనకి ఇక్కడ రివీల్ అవుతుంది. బట్ గారో అయితే సింపుల్గా ఆ స్లిప్ని చింపేసి నేను రాను ఇక్కడి నుంచి వెళ్ళిపోండి అని చెప్పేస్తాడు. సో ఆ మాన్స్టర్ అయితే ఓకే ఇప్పటికైతే వెళ్ళిపోతాం, బట్ నెక్స్ట్ టైం కన్ఫర్మ్ మనం మళ్ళీ మీట్ అవుతాం, సో నీ ఫేట్ అదే అని చెప్పి అక్కడి నుంచి ఆ మాన్స్టర్స్ అయితే వెళ్ళిపోతాయి. సో కట్ చేస్తే మన హీరోస్ అందరూ ఫైట్ చేస్తూ ఉంటారు. అండ్ ఒక సిటీలో అయితే class A hero lightning Genji అయితే వేరే మాన్స్టర్తో ఫైట్ చేస్తూ ఉంటాడు. అండ్ saitama తన రూమ్లో ఉంటాడు. అండ్ ఇందాక చెప్పాను కదా లాస్ట్ ఎపిసోడ్లో, సో తనతో వేరే వాడు చరాంకు అనుకొని మాట్లాడుతూ ఉన్నాడని, వాడి పేరు వచ్చేసి సర్ఫేస్. సో సర్ఫేస్ అయితే రూమ్ బయట నుంచి ఇంకా ఎంతసేపు రూమ్లో ఉంటావు, సో మనమైతే వెళ్దాం, టోర్నమెంట్ స్టార్ట్ అవబోతుంది అని చెప్తాడు. సో వాళ్ళైతే అక్కడి నుంచి అరేనాలోకి ఎంటర్ అవుతుంటారు. అండ్ ఇక్కడ చాలామంది ఫైటర్స్ అయితే ఉంటారు. సో వీళ్ళకి డిఫరెంట్ నేమ్స్ అండ్ ఇంకా డిఫరెంట్ ఫైటింగ్ స్టైల్స్ చాలామంది అయితే ఉంటారు. అండ్ వీళ్ళలో కొంతమంది హీరోస్ కూడా ఉంటారు. సో మన saitama అయితే తన ఫామ్లో మార్షల్ ఆర్ట్స్లో ఏం రాసుంటాడో తెలుసా, నా హెడ్ మీద ఎవరు హిట్ చేయకండి అని రాసుంటాడు. అంటే తన తలని ఎవరు కొట్టకూడదు అని. సో ఇదంతా విన్న వాళ్ళందరూ చాలా అమ్యూజింగ్గా తీసుకుంటారు దాన్ని. అంటే అందరి హీ అంటే అందరు ఫైటర్స్ని చూసి వాళ్ళు ఎగ్జైట్ అయితే saitama ని చూసి మాత్రం డిసప్పాయింట్ అవుతారు. బట్ అక్కడ ఒకడైతే అది పనిగా క్లాప్స్ కొడుతుంటాడు. సో అది ఎవరో కాదు మన జెనోసే. తెలిసిందే కదా saitama ఏం చేసినా జెనోస్ ఎంకరేజ్ చేస్తాడని. అండ్ saitama ఇంట్రొడక్షన్ అయిపోగానే వేరే ఫైటర్ది కూడా ఉంటుంది. సో తన పేరు వచ్చేసి బాకుజాన్. తను ఇక్కడ రెండు టైమ్స్ ఛాంపియన్గా అయితే అయ్యాడు. అండ్ అంతేకాకుండా ఇంకో ఫైటర్ కూడా వస్తాడు, తన పేరు వచ్చేసి సూర్యు. తను అక్కడ ఫోర్ టైమ్స్ ఛాంపియన్గా అయితే అయి ఉంటాడు. సో ఇలాంటి స్ట్రాంగ్ ఫైటర్స్ అయితే ఉంటారు ఈ ఫైట్లో వచ్చేసి. సో ఇంకా ఫైట్ అయితే స్టార్ట్ అవుతుంది. సో ఫస్ట్ రౌండ్ వచ్చేసి లైట్నింగ్ మ్యాక్స్ అండ్ ఇంకా రింగ్ రింగ్కి ఫైట్ స్టార్ట్ అవుతుంది. కట్ చేస్తే బ్యాంగ్ అండ్ బాంబ్ అయితే గారో కోసం వెతుకుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఒక హీరో అయితే ఒక మాస్టర్ చేతిలో ఓడిపోవడం చూస్తారు. అందువల్ల బ్యాంగ్ అయితే అక్కడికి వెళ్ళి ఆ మాస్టర్ని మరీ చాలా దారుణంగా డిఫీట్ చేస్తాడు. అది ఒక ఫైట్ కూడా కాదు, ఆ మాస్టర్ లక్ అలా ఉంది అంతే ఆ రోజు. అండ్ కట్ చేస్తే సో సిటీస్లో అన్నీ చాలా మాన్స్టర్స్ వచ్చేస్తూ ఉంటాయి. అండ్ హీరోస్ అందరూ డిసడ్వాంటేజెస్లో అయితే ఉంటారు. అండ్ లైట్నింగ్ గెంజీ కూడా సో అక్కడ ఓడిపోతాడు. ఇదంతా జరగడంతో హీరో అసోసియేషన్ వాళ్ళకి ఏం అర్థం కాదు. సో హీరోస్ అందరూ డౌన్ అయిపోవడంతో వాళ్ళకి ఇంకా ఏం అర్థం అవ్వదు. అంటే ఇంకా ఎస్ క్లాస్ హీరోస్ ఎవరు లేరు వాళ్ళకి కాంటాక్ట్ అవ్వడానికి.
అండ్ కట్ చేస్తే ఎక్కడైతే ఒక హీరో ఇంకో హీరోని అటాక్ చేస్తుంటాడు. సో ఇక్కడ ఏమైంది అని చూస్తే ఆ హీరో హిప్నటైజ్ అయిపోయి ఉంటాడు. అంటే ఇక్కడ సూపర్ ఎస్ అనే మాన్స్టర్ అమ్మాయి అయితే ఉంటుంది. తను ఎవరినైనా తన రోప్తో కానీ కొడితే వాళ్ళు స్టిమ్యులస్ అయ్యి సో తన లవ్ స్లేవ్గా అయితే మారిపోతారు. అంటే తన బానిసగా మారిపోతారు. సో అలా చాలామంది అక్కడ మారిపోయి ఉంటారు. వాళ్ళందరూ ఆ హీరో మీద అటాక్ చేయబోతుండగా సో అక్కడికి వేరే గ్యాంగ్ అయితే వచ్చి వాళ్ళని డిఫీట్ చేస్తారు. సో వచ్చిన గ్యాంగ్ ఎవరిదో కాదు, ఫుబుకి గ్యాంగ్. సో వాళ్ళ మీదకి ఆ సూపర్ ఎస్ అయితే మళ్ళీ అటాక్ చేస్తుంది తన రోప్తో. బట్ ఈసారి ఫుబుకి అయితే తన టెలికైనసిస్ యూజ్ చేసి ఆ రోప్ని ఆపేస్తుంది. సో ఫుబుకిని చూడగానే ఆ మాన్స్టర్కి అయితే తన శాడిస్టిక్ ఇన్స్టింక్ట్స్ అయితే చాలా పెరిగిపోతాయి. అంటే ఫుబుకి చాలా బాగుంటుంది కదా, సో తన్ని టార్చర్ చేయాలని తన ఇన్స్టింక్ట్స్ అయితే అలా ఎక్కువైపోతూ ఉంటాయి. అండ్ కట్ చేస్తే ఇక్కడ టోర్నమెంట్లో లైట్నింగ్ మ్యాక్స్ అయితే రింగ్ రింగ్ని డిఫీట్ చేసి ఉంటాడు. అండ్ అక్కడ మాట్లాడేవాడైతే చెప్తాడు లైట్నింగ్ మ్యాక్స్ చాలా ఫాస్ట్గా ఫైట్ని అయితే ఫినిష్ చేశాడు. తను యాక్చువల్లీ ఒక లో సీడ్ అయినా ఇలాగా అన్ఇంజ్యూర్డ్గా సో ఈ ఫైట్ని అయితే ఫినిష్ చేశాడు అని చెప్తాడు. అండ్ saitama అయితే సర్ఫేస్తో లో సీడ్ అంటే ఏంటి అని అడుగుతాడు. సో సర్ఫేస్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాడు లో సీడ్ అంటే ఏంటని. సో హీరోగా ఉండేవాళ్ళు అండ్ ఇంకా లో ర్యాంక్డ్ ఉంటారు కదా సో మార్షల్ ఆర్ట్స్లో వాళ్ళని లో సీడ్ అని పిలుస్తారు అని చెప్తాడు. అండ్ మాస్టర్ బ్యాంక్ సిచ్యువేషన్ ఏంటి, తను కూడా లో సీడే అని అడుగుతాడు. సో దానికి లేదు, మాస్టర్ బ్యాంక్ మాత్రం ఒక ఎక్సెప్షన్ అని చెప్తాడు. కట్ చేస్తే సో మళ్ళీ సెకండ్ ఫైట్ అయితే స్టార్ట్ అవుతుంది. అండ్ ఇందులో saitama ఉంటాడు. తన అపోనెంట్ వచ్చేసి జాకోస్. సో యాక్చువల్లీ జాకోస్కి చాలా కోపం ఉంటుంది saitama మీద. అంటే saitama తన్ని చాలాసార్లు వీక్ అని పిలుస్తాడు అండ్ ఇంకా చాలా విసిగించేస్తుంటాడు. సో అందువల్ల జాకోస్కి చాలా కోపం ఉంటుంది, అంటే సైతామాని చంపేయాలన్నంత కోపం. సో ఫైట్ అయితే స్టార్ట్ అవుతుంది. వాడికి ఏం తెలుసు ఏమవుతుందని. సో saitama ఒక సింగిల్ స్లాబ్తో ఫైట్ని ఎండ్ చేస్తాడు. అంటే వాడి చెంప మీద అలా కొడతాడు, అంతే వాడు కింద పడిపోతాడు. సో ఇక్కడతో ఫైట్ ఎండ్ అయిపోతుంది. అండ్ అక్కడ కమెంటరీ ఇచ్చేవాడైతే సో ఇది అసలు అన్ఎక్స్పెక్టెడ్, ఇక్కడ తను చరంకో స్ట్రాంగ్ కాదు బట్ జాకోస్ చాలా వీక్ అని చెప్తాడు. అండ్ అంతేకాకుండా సో ఇక్కడ ఇంకో ఫనీ థింగ్ ఏంటంటే జాకోస్ సో ఈ ఫైట్లో గెలిచి తన గర్ల్ ఫ్రెండ్కి ప్రపోజ్ చేయాలని సో తన గర్ల్ ఫ్రెండ్ అయితే అక్కడికి పిలుస్తాడు. అండ్ దీనివల్ల తను చాలా బాధపడుతూ ఉంటాడు. బట్ లక్కీ థింగ్ ఏంటంటే తనైతే అక్కడికి రాదు. సో మన వాడికి రెండు లక్ అండ్ బ్యాడ్ లక్ అయితే సేమ్గా ఉన్నాయి. సో మంచి విషయమే జరిగింది. అండ్ ఇక్కడ saitama ఒక అటాక్తో డిఫీట్ చేయడం సూర్యు అయితే చూస్తాడు. సో సూర్యుకి అర్థమవుతుంది అక్కడ జాకోస్ వీక్ కాదని, saitama జస్ట్ టూ స్ట్రాంగ్ అని తనకు అర్థమవుతుంది. సో అప్పుడే డిసైడ్ అయిపోతాడు తను సైతామాతోనే తను ఫైనల్స్లో ఫైట్ చేయబోతున్నాడని. అంటే ఒక స్ట్రాంగ్ ఫైటరు ఇప్పుడు స్ట్రాంగ్ ఉన్న వాళ్ళని అక్నాలెడ్జ్ చేస్తాడు, ఇది మాత్రం కన్ఫర్మ్. సో టుడే ఎపిసోడ్ అయితే మరీ చాలా షార్ట్గా వచ్చింది. అంటే ఫైట్స్ ఉన్నాయి అండ్ ఇంకా చాలా ఫాస్ట్గా అయితే అయిపోయింది. అండ్ ఇంకోటి వచ్చేసి నేను ఇంపార్టెంట్ థింగ్స్ మాత్రమే చెప్పాను, అంటే కొంత ఇన్ఫో కట్ చేసాను. సో ఇలా చేసి టూ డేస్కి ఒక టూ త్రీ ఎపిసోడ్స్ని అయితే కవర్ చేయగలుగుతాను. సో అలా చేయమంటారా లేదంటే ఒక్క రోజే ఒక సింగిల్ ఎపిసోడ్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయమంటారా? సో ఎలా చేయాలో మీరే కమెంట్ చేయండి. అండ్ ఈ వీడియో కానీ మీకు నచ్చుంటే లైక్ చేయండి. అండ్ ఇంకా ఛానల్కి కొత్తగా వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో అయితే కలుద్దాం. పీస్.